ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. భాగ్య బెడ్ పైన కూర్చొని ఉంటే అప్పుడే రాథోడు వీల్ చైర్ తీసుకొని వచ్చి, మిస్సమ్మ మా సార్ నిన్ను దీంట్లో కూర్చొని బయటికి రమ్మని చెప్పారు అని రాథోడు చెప్తూ ఉంటాడు.
इटा तो दुइये बुक्का से एक कीर्तिकानु, एक तारू, एक आरू कीर्तिका।
ఏంటి, నేను ఇందులో కూర్చొని బయటికి రావాలి, ఇంతకు మీ సార్ ఏం చేస్తున్నారు అని భాగ్య అడగటంతో మా సార్ బయట ఫోన్ మాట్లాడుతున్నాడు అని రాథోడ్ అంటాడు.
कल आरू आया कीर्तिका है नहीं अम्मा? जेन्ना आया नहीं कल आरू आई नहीं मंदिर से।
చూడు, మీ సారే ఇక్కడికి వచ్చి నన్ను ఎత్తుకొని బయటికి తీసుకొని వెళ్ళాలి, అంతేగాని నువ్వు ఇలా రమ్మంటే నేను రాను.
हैं? आज कौन आया? कीर्तिका आया। जेन्ना आया तो कीर्तिका तू कीर्तिका खेलिया ना हैं?
వెళ్ళు వెళ్ళు వెళ్ళి మీ సార్కి వచ్చి నన్ను ఎత్తుకొని తీసుకొని వెళ్ళమని చెప్పు అని భాగ్య వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఆ విధంగానే రాథోడ్ వెళ్ళి అమర్కి చెప్పడంతో అమర్ వెంటనే భాగ్య కోసం బెడ్రూమ్లోకి వచ్చేస్తాడు. ఆ వచ్చేసారా, రండి రండి నన్ను ఎత్తుకోండి అని భాగ్య చాలా సంతోషంగా అడుగుతూ ఉంటుంది.
कीर्तिका से कि कल आरू आज कीर्तिका मन कोण आवतू मन मेची मुका पावतू अशी તમારું
అప్పుడే అమర్ మారు మాట్లాడకుండా భాగ్యని రెండు చేతులతో మోసుకుంటూ ఎత్తుకుని వెళ్తూ ఉంటాడు. పట్టరాని సంతోషంతో అమర్ వైపుకు చూస్తూ ఉంటుంది.
आता कोण उठला?
గార్డెన్లో మనోహరి కాఫీ తాగుతూ ఉంటుంది.
कीर्तिका उठलगी, हांदिता उठलगी, कीर्तिका उठलगी, कीर्तिका खेलगी।
అమర్ భాగ్యని అలా ఎత్తుకొని తీసుకొని వెళ్ళిపోవడంతో మనోహరి చాలా షాకింగ్గా కోపంగా రగిలిపోతూ ఉంటుంది.
मारो
ఇక భాగ్య చూసావా, ఈయన నన్ను ఎలా ఎత్తుకొని తీసుకొని వస్తున్నారు అన్నట్లుగా గర్వంగా మనోహరి వైపుకు చూస్తూ ఉంటుంది.
इकेटा पांडुरी इंजेर।
ఇక్కడ కూర్చో భాగ్య అని అమర్ ఇక బెంచ్ పైన భాగ్యని అమర్ కూర్చోబెడుతూ ఉంటాడు. అసలు దీన్ని చంపేయకుండా నేను చాలా పెద్ద తప్పు చేశాను, చ ప్రాణాలు తీసేసి ఉంటే ఇప్పుడు ఇది జరిగి ఉండేదే కాదు కదా అని మనోహరి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. బాగా ఇంకా మనోహరిని రగిలిపోయే విధంగా అమర్తో ఇంకా ఏమేం చేస్తుంది అంటే మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాము.
ठीक है। कौन खाया, कौन खाया, कौन खाया, कौन खाया?